హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి చేన్లు ఎట్లున్నాయో చూడండి ఫ్రెండ్స్. నీళ్లు లేక తహతహలాడుతుంది భూదేవి. ఆకాశం చూడండి ఫ్రెండ్స్. కూలోళ్ళు కలుపుతారు ఫ్రెండ్స్. చిలక పోతుంది ఫ్రెండ్స్ ఆకాశంలో, చిలక పోతుంది, చిలక పోతుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి.
అసలు చిట్టు పెట్టి ఎట్లా మాడిపోయినాయి. నువ్వు వీడియో ఆపమ్మా ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో బొబ్బర్లు చూడండి, బొబ్బరి చేను ఇది. ఇంట్లోనే కందులు పోసిర్రు, బొబ్బర్లు పోసిర్రు. ఇగో గడ్డి వాము, వేప చెట్టు గడ్డి వాములు ఇట్లా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. కట్టలు కట్టి గడ్డి వాము, చిన్న చిన్న గడ్డి వాము ఫ్రెండ్స్. ఇగో ఎడ్ల బండి ఫ్రెండ్స్ చూడండి. ఇగో బొబ్బరి చెట్లు ఫ్రెండ్స్. ఇదంతా పత్తి చేను. ఆకాశం చూడండి, ఒక తాడి చెట్టు ఫ్రెండ్స్. ఇదంతా పత్తి చేను. పిచ్చుకలు పోతున్నాయి ఫ్రెండ్స్, పిట్టలు పోతున్నాయి.
ఇవన్నీ ఫ్లాట్స్ ఫ్రెండ్స్. పోరగాళ్ళందరూ ఆడుకుంటారు. ఇక తాడి చెట్లు ఫ్రెండ్స్ చూడండి. కొబ్బరి చెట్లు ఇవన్నీ, కొన్ని తాడి చెట్లు, ఇది తాడి చెట్టు, ఇవన్నీ కొబ్బరి చెట్లు ఫ్రెండ్స్. ఇది మేము తురకబంతి చెట్టు అంటాం ఫ్రెండ్స్, తురకబంతి చెట్టు అంటాం ఫ్రెండ్స్ అది. ఇది చెంచల కూర ఫ్రెండ్స్. ఇది మేము చెంచల కూర అంటాం, తెలంగాణలో చెంచల కూర అంటాం ఫ్రెండ్స్. వెనుకట ఇది బిడ్డలకు పెట్టేదట, గునుగు కూర కోడళ్ళకు పెట్టేదట ఫ్రెండ్స్ అని సామెత ఉంది. పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక మా ఆయన షెడ్డు ఎట్లుందో, ఆవులకేసిర్రు. ఇంకేమిగ్గి ఇంకేంటిది పా.
గిటు అసలు గిదంతా సాఫ్ చేసి పెట్టిపించిన అయిపోయింది.
కొబ్బరి చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇక కాయలు కాయలు కాస్తున్నాయి. కోయిల కూకు అని ఎక్కడ ఊరుతుంది ఫ్రెండ్స్. ఇగో షెడ్ ఫ్రెండ్స్. ఇగో ఆకాశం చూడండి, ఆకాశం చూడండి, సూర్యుడు ఎట్లా పోయిండో. సూర్యుడు తల్లి కడుపులోకి పోతాడు ఫ్రెండ్స్. ఇక మబ్బులు ఎట్లున్నాయి చూడండి. కోయిల కూస్తుంది ఫ్రెండ్స్, కోయిల కూతలు వినబడుతున్నాయి ఫ్రెండ్స్. తీయన్నా నిన్ను ఫ్రెండ్స్. చూడండి ఆకాశంలో దువ్వంతలు అంటే అవి బాగా తిరుగుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆకాశం ఎట్లుందో.
పోదాం.
ఇగో నెల చిక్కుళ్ళు ఫ్రెండ్స్, ఎట్లున్నాయో చూడండి. నెల చిక్కుళ్ళట ఫ్రెండ్స్, చూడండి. కోయిల కూతుంది ఫ్రెండ్స్. నెల చిక్కుళ్ళట ఫ్రెండ్స్, చూడండి నెల చిక్కుళ్ళట.